కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మెడికల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, AITUC. ప్రస్తుతం నడుస్తున్న కాంట్రాక్ట్ను మెడికల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మెడికల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. 26,000 రూపాయల కనీస వేతనాన్ని, 26,000 రూపాయల కనీస వేతనాన్ని, ఆసుపత్రిలో కార్మికుల సంఖ్యను, ఆసుపత్రిలో కార్మికుల సంఖ్యను, కాలేజీలో కార్మికుల సంఖ్యను, మెడికల్ కాలేజీలో కార్మికుల సంఖ్యను. AITUC, AITUC, AITUC. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. AITUC, AITUC, కార్మికుల ఐక్యత, మెడికల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. AITUC, AITUC, AITUC. ఈరోజు AITUC Telangana రాష్ట్ర medical contract employees and workers union ఆధ్వర్యంలో NIZAMABAD గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ ధర్నా ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్పిటళ్ళు, మెడికల్ కాలేజీల ముందు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించినటువంటి పాత టెండరు కాలపరిమితి దాదాపు 6 నెలలు అయింది, ఆ కాలపరిమితి అయిపోయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం పాత కాంట్రాక్ట్నే కొనసాగిస్తూ ఇవాళ కార్మికుల వేతనాల్లో కోతలు విధిస్తూ కార్మికుల శ్రమను దోసుకుంటా ఉన్నారు. కాబట్టి పాత టెండర్లను వెంటనే రద్దు చేసి కొత్త టెండర్లను వేయాలని, అదే రకంగా కార్మికుల కనీస వేతనాన్ని 26,000 రూపాయలకు పెంచాలని, కార్మికులకు 4 వారాంతపు సెలవులతో పాటు పండగ సెలవులు, అర్జిత సెలవుల్ని, జాతీయ సెలవుల్ని అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ ద్వారా కార్మికుల వేతనాల్ని పెంచాల్సిందిగా AITUCగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ డబ్బులు లేదనేటటువంటి సాకును పక్కన పెట్టి ఇవాళ టెండర్లన్నింటినీ కూడా రద్దు చేసి కార్మికుల వేతనాల్ని పెంచే పద్ధతిలో 26,000 రూపాయలకు తగ్గకుండా వేతనాల్ని నిర్ణయించి ఇవాళ కొత్త పాలసీని తయారు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే కనుక ఈ 3 రోజుల ధర్నా అనంతరం ఖచ్చితంగా అవసరమైతే కార్పొరేషన్ ఇవాళ ఏదైతే DME office, TVVP commissioner office ఉందో దాన్ని ముట్టడి చేయడానికి కూడా మేము AITUCగా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.